Hello everyone, welcome to Gossips with Ratna YouTube channel. ఈరోజు మీ ముందుకు నేను మరొక మంచి మూవీ రివ్యూతో వచ్చాను. ఈ మూవీ అనేది మన ladysuperstarnayanthara 75th film. So ఈ మూవీ అనేది మనకి ఇప్పుడు netflixలో స్ట్రీమ్ అవుతుంది. సో ఈ మూవీ ఫుల్ నేమ్ ఏంటి చూడాలనుకుంటే ఈ వీడియో అనేది మీరు లాస్ట్ వరకు చూడండి. ఆ మూవీ విషయానికి వస్తే నయనతార ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించడం జరుగుతుంది. సో తన తండ్రి దేవాలయంలో ప్రసాదం తయారు చేస్తూ ఉంటారు. చిన్నప్పటి నుంచి తన తండ్రి వంటకాలను చూసి తను కూడా ఇండియా బెస్ట్ చెఫ్గా అవ్వాలని తను అనుకుంటుంది. సో తను పెద్ద ఈ ఎంబీఏ చదివే టైంకి వచ్చేటప్పుడు వాళ్ళ ఫాదర్ ఎంబీఏ చదవమని చెప్తారు. బట్ నయనతార నేను హోటల్ మేనేజ్మెంట్ చేస్తాను, చెఫ్ అవుతానని చెప్తే వాళ్ళ డాడీకి అది నచ్చదు. ఎందుకంటే ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి చెఫ్ అవ్వాలి అనుకుంటే నాన్ వెజ్ అనేది మనం టచ్ చేయడం కానీ టేస్ట్ చూడడం కానీ జరుగుతుంది. అలా జరిగితే మన బ్రాహ్మణ కుటుంబానికి అనేది బ్యాడ్ నేమ్ తీసుకొస్తుంది. సో అది చేయడం నాకు ఇష్టం లేదు, వద్దు అని చెప్పి నయనతారని హోటల్ మేనేజ్మెంట్ చేయొద్దని చెప్తారు. బట్ నయనతార వాళ్ళ తండ్రిని ఎదిరించి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చేసి ఒక చెఫ్గా తన ప్రయాణం అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఒక హోటల్లో తను చెఫ్గా జాయిన్ అయిన తరువాత another colleague like another chef తనకంటే మంచి నేమ్ ఎక్కడ నయనతారకు వస్తుందో, తనకంటే ఎక్కువ పొజిషన్కి తను వెళ్ళిపోతుందో అని భయపడి ఆ చెఫ్ చేస్తున్న వంటల్ని కానీ ఆర్ తనకున్న ఒక స్పెషల్ థింగ్ని తను ఒక యాక్సిడెంట్ రూపంలో పోవడం జరుగుతుంది. సో యాక్సిడెంట్ ఎలా అయ్యింది, యాక్సిడెంట్ అయిన తర్వాత నయనతారకి ఏమయ్యింది, అసలు యాక్సిడెంట్ అయ్యాక నయనతార ఒక ఇండియన్ బెస్ట్ చెఫ్ అయ్యిందా లేదా, తను ఏం జరిగింది అనేది చూడాలనుకుంటే మీ ఈ మూవీ మీరు చూడాల్సింది. ఈ మూవీ నేమ్ అన్నపూర్ణి. సో మీకు టైటిల్లోనే తెలుస్తుంది ఇది ఒక ఫుడ్ రిలేటెడ్ డ్రామా అని. సో ఎవరికైతే ఫుడ్ రిలేటెడ్ డ్రామాస్ నచ్చుతాయో ఈ మూవీ మీకు కన్ఫర్మ్గా నచ్చుతుంది. నాకైతే Korean dramas, food related dramas అనేవి చాలా ఉంటాయి, అవి చాలా ఇష్టం. సో మనకి ఫస్ట్ టైం నాకు తెలిసి మన తెలుగులో ఫుడ్ రిలేటెడ్ డ్రామా అనేది ఇదే ఈ మూవీ వచ్చింది. ఈ మూవీ అనేది మనకి ఇప్పుడు netflixలో స్ట్రీమ్ అవుతుంది. మూవీ అయితే కన్ఫర్మ్గా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. And please do subscribe, like, comment and share my YouTube channel. Thank you.